వేములవాడ మున్సిపల్ 5వ వార్డు కౌన్సిలర్ జడల లక్ష్మి, మాజీ సెస్ డైరెక్టర్ జడల శ్రీనివాస్ దంపతులు 100 మందితో బుధవారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కంపి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ దంపతులు మాట్లాడుతూ బీసీ నాయకుడు అనుక్షణం ప్రజా శ్రేయస్సు కోసం పరితపించే నాయకుడు ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరటం సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో వారి నాయకత్వంలో పనిచేస్తున్నామన్నారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను, వేములవాడ నియోజకవర్గం అభివృద్ధిపై జరుగుతున్న అంశాలను, ప్రస్తుతం పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మద్దతివ్వాలని ఆలోచనతో నేడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న జడల శ్రీనివాస్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో వేములవాడ మున్సిపల్ పై కాంగ్రెస్ జెండా ఎగురవేయటమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను అత్యధికంగా గెలిపించుకుని చైర్మన్, వైస్ చైర్మన్లను గెలుచుకునే విధంగా పనిచేస్తూ ముందుకు పోవాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వేములవాడలో మీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉండడంతో రానున్న ఎన్నికల్లో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీకి గెలిచినట్టయితే ఎక్కువ నిధులు తెచ్చేందుకు ఆస్కారం ఉంటుందన్నారు. వేములవాడను టెంపుల్ సిటీగా మారుస్తానని చెప్పిన హామీని అమలు దిశగా ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకటస్వామి, బొజ్జ భారతి, పులకం రాజు, అజయ్, కనికరపు రాకేష్, సంఘస్వామి, కూరగాయల కోమరయ్య తదితరులున్నారు.
ఐదవాడు ప్రజలు, ఇక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు.
రాజసింహ గారి నాయకత్వంలో బీసీ బడుగు బలహీన వర్గాల అట్టడుగు వర్గాల కోసం పరితపించేటువంటి ఆ ఆలోచనలు ఉన్నటువంటి నాయకత్వంలో పనిచేయడానికి మాకు అవకాశం కల్పిస్తూ మరి భవిష్యత్తులో కూడా మా నాంపల్లి గ్రామాన్ని కానీ వేములవాడ మండలంతో పాటు అన్ని రంగాల అభివృద్ధిగా ప్రజాసేవే ధ్యేయంగా నిరంతరం దూసుకుపోతున్నటువంటి వారి నాయకత్వంలో పనిచేయడానికి మేమందరం సంసిద్ధులమై ఈ కార్యక్రమంలో ఈరోజు జైనింగ్ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి మాకు సంపూర్ణంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజులలో మున్ముందు పార్టీ ఆదేశాలతో, పార్టీ క్రమశిక్షణతో భవిష్యత్తులో ప్రజలతో మమేకమై నాయకత్వంలో నిమగ్నమై.
ఆది సీనన్న గారికి, ఇక్కడికి వచ్చిన మన జడల్ సీను లక్ష్మి గారికి, తోటి మొత్తం 5వ వార్డు ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి పనులను చూసి 5వ వార్డు నుంచి మన లక్ష్మీ జడల్ సీను గారు, 5వ వార్డు ప్రజలు, నాంపల్లి ప్రజలందరూ కలిసి పార్టీలోకి జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా.
9 నెలల్లో ఇలా VEMULAWADA TEMPLE డెవలప్మెంట్ కానీ, ఇలా మెయిన్ రోడ్ కానీ, ఇలా లోకల్లో ఉన్న అభివృద్ధి గురించి ఇలా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలా కాన్సెన్స్ ప్రజలు ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. ప్రొద్దున 8 నుండి రాత్రి 11 దాకా కూడా నిరంతరం శ్రమించే నాయకులు పెద్దలు ఆర్ శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, వారి అభివృద్ధిని చూసే ఇలా ప్రత్యేకంగా వారు చేరడం జరిగింది.
5వ వార్డు కౌన్సిలర్ జడల లక్ష్మీ శ్రీనివాస్ గారు వారి అనుచరులతోని భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో మా ఎమ్మెల్యే గారి చేతుల మీదకించి జాయిన్ అవ్వడం జరిగింది. వారు నా వార్డు అభివృద్ధి కావాలంటే ఆది శ్రీనన్నతోనే సాధ్యమవుతుందని గ్రహించి వారి అనుచరులతోని ఆ వార్డు ప్రజలతోని భారీగా చేరినందుకు, భారీ ఎత్తున చేరినందుకు వారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
పార్టీకి సేవలు చేస్తున్నట్టు వారందరికీ కూడా తగిన గుర్తింపును కూడా ఇచ్చేటువంటి క్రమంలో ముందుకు పోతున్న సందర్భంలో మరింత బలోపేతంగా పార్టీని చేయాలి, పార్టీని స్ట్రెంగ్తెన్ చేయాలి. రాబోయే ఎన్నికల్లో కూడా వేములవాడ పట్టణంలో మున్సిపల్ పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను అత్యధికంగా గెలిపించుకొని మున్సిపల్ చైర్మన్గా, వైస్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకోవాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ఈ చేరికలను తీసుకున్నటువంటి కార్యక్రమం కూడా చేస్తున్న మాట సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా మీ బిడ్డగా కాంగ్రెస్ పార్టీని గెలిపించిన సందర్భం. ఈ సమయంలో రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన మున్సిపల్ పాలకవర్గం ఉన్నట్టయితే ఇంకా మెరుగైనటువంటి నిధులు తీసుకురావడానికి, మెరుగైనటువంటి పరిపాలన అందించడానికి ఈరోజు వేములవాడ పట్టణంతో పాటు ఆధ్యాత్మికంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి రాజన్న ఆలయం ఉండడం, నా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఎన్నికలలో కూడా వేములవాడను టెంపుల్ సిటీగా అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి మాట, వేముల పట్టణాన్ని వేముల ఆలయాన్ని సమాంతరంగా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకోపోయే లక్ష్యంతో మీ బిడ్డగా ఓ భక్తుడిగా సేవ చేస్తానని ఇచ్చిన మాటకు అనుగుణంగా ఈరోజు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒక అడుగు ఒక అడుగు ముందుకు వేస్తూ పోతున్న తరలో వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలిచినట్టయితే మరింత మెరుగైన రీతిలో ప్రభుత్వం ద్వారా నిధులు రావడానికి అవకాశం ఉంటుందనేటువంటి లక్ష్యంలో భాగంగా ఈరోజు ఈ చేరికలకు అవకాశం వాళ్ళు కూడా ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మేము మీ వెంట ఉంటాం, మేము సైతం వేములవాడ పట్టణ అభివృద్ధిలో మీ వెంట కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తామని చెప్పని రావడం ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, మిగతా వారికి కూడా నేను ఇదివరకు అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. ఆహ్వానం అందజేసినాం, ఆహ్వానం ఇస్తున్నాం, రండి. ప్రజా సేవలు ఉండే వారందరికీ ఇప్పుడు సరైన వేదిక కాంగ్రెస్ పార్టీ వేదిక అనే మాట సందర్భంగా చెబుతూ, అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ఫలాలు అందిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీకి మీరు అండగా నిలబడుతూ రాబో రోజుల్లో మీరు ఈ కాంగ్రెస్ పార్టీ వేదిక ద్వారా ప్రజాసేవలో మరింత ముందుకు పోవడానికి కోసం చక్కటి మార్గాల అవకాశాలు ఉంటే రమ్మని నేను ఇప్పటికే పాత మిత్రులకు కానీ కొత్తగా ఐడియాలజీలో ప్రజాసేవలో ముందుకు వస్తున్నటువంటి యువతకు నేను ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపునందుకు అనేక మంది గత ఎన్నికల్లో నా గెలుపు కోసం వచ్చిన వారు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పుడే చక్కటి అవగాహన అవకాశాలు కూడా పార్టీ పరంగా చేసేటువంటి రావడం గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తున్నాం.